tdp కార్యకర్త, తనకు అభిమాని శ్రీను మృతిపై మంత్రి nara lokesh ఎమోషనల్ అయ్యారు. అందరి కష్టాల గురించి తన దృష్టికి తెచ్చే శ్రీను తన కష్టం గురించి మాత్రం ఎప్పుడూ చెప్పలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇలా ఆత్మహత్య చేసుకుని పార్టీకి తనకు తీరని లోటు మిగిల్చావంటూ బాధపడ్డాడు. బాపట్ల జిల్లా బల్లికురవ మండలం గొర్రెపాడుకు చెందిన itdp కార్యకర్త గుంటూరు శ్రీను శనివారం ఉదయం ఇంటి దగ్గర గడ్డి మందు తాగాడు. వెంటనే కుటుంబ సభ్యులు చిలకలూరిపేటలోని ఆసుపత్రికి తరలించారు. ఈ విషయం లోకేష్కు తెలియడంతో విజయవాడలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి tdp నేతలతో కలిసి తరలించారు. చివరకు ఆరోగ్యం విషమించి శనివారం రాత్రి ప్రాణాలు కోల్పోయాడు. శ్రీను భౌతికాయంపై tdp జెండా కప్పి స్వగ్రామానికి తరలించిన పార్టీ నేతలు ఆదివారం అంత్యక్రియలు పూర్తి చేశారు. శ్రీను మరణం తనను ఎంతగానో బాధించింది అంటూ లోకేష్ ట్వీట్ చేశారు. అన్నా అన్నా అని పిలిచేవాడివి, ఎవరికి ఏ కష్టం వచ్చినా సహాయం చేయాలని మెసేజ్ చేసేవాడివి, నా పుట్టినరోజు పెళ్లి రోజులను ఓ పండగలా జరిపించేవాడివి. నీకు ఆపద వస్తే ఈ అన్నకు ఒక్క మెసేజ్ చేయాలనిపించలేదా? దిద్దలేని చాలా తప్పు చేశావు తమ్ముడు. I miss you. ఆత్మాభిమానం ఉండొచ్చు, ఆత్మహత్య చేసుకునేంతగా కాదు. నువ్వు బలవన్మరణానికి పాల్పడిన విచారకర సంఘటన సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్న వెంటనే నిన్ను బతికించుకునేందుకు చేయని ప్రయత్నం లేదు. సారీ సీను, నీకున్న కష్టమేంటో నాకు ఎప్పుడూ చెప్పలేదు. నీకు కలిగిన నష్టమేంటో ఏ రోజూ నాకు తెలియనివ్వలేదు. నువ్వు లేవు కానీ నీ కుటుంబానికి నేనున్నాను. మీ అన్నగా ఆ కుటుంబానికి అండగా ఉంటూ నీ బాధ్యతల్ని నేను నెరవేరుస్తున్నా అన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నా అభిమానులు, సోషల్ మీడియా యాక్టివిటీసులకు నా విన్నపం. అప్పుల్లో, అనారోగ్యమో, ఆత్మాభిమానమో, కుటుంబ సమస్యలు ఏవైనా కానివ్వండి, కుటుంబం, స్నేహితులు, బంధువులు, పార్టీలో హితవులు ఎవరితోనైనా షేర్ చేసుకోండి. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. బతికి ఉందాం, మరికొందరిని బతికించుకుందాం. దయచేసి ఇటువంటి తప్పుడు నిర్ణయాలు ఎవరూ తీసుకోవద్దు అని సూచించారు లోకేష్. శ్రీను మరణంపై మంత్రి గొట్టిపాటి రవికుమార్ కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈరోజు అద్దంకి తెలుగుదేశం పార్టీ శ్రేణులకు నాకు వ్యక్తిగతంగా అత్యంత విషాదకరమైన రోజు. బల్లికురవ మండలం గొర్రెపాడు గ్రామానికి చెందిన tdp కార్యకర్త, సోషల్ మీడియా యాక్టివిటీస్ అయిన శ్రీను ఆత్మహత్యకు పాల్పడటం నా మనసును తీవ్రంగా కలిచివేసింది. ముఖ్యంగా nara lokesh గారికి వీరాభిమాని అయిన శ్రీను నాకు కూడా వ్యక్తిగతంగా ఎంతో సన్నిహితుడు. రావన్నా అంటూ ఎంతో ఆత్మీయతను చాటుకునే శ్రీను ఇప్పుడు మన మధ్య లేడు అన్న వార్తను జీర్ణించుకోలేకపోతున్నాము. నిన్న రాత్రి ఈ విషయం తెలియగానే శ్రీనును కాపాడుకోవడానికి ఎంతో శ్రమించాం. వెంటనే మణిపాల్ ఆసుపత్రికి తరలించాం. కానీ దురదృష్టవశాత్తు మనల్ని కన్నీటిలో ముంచెత్తుతూ శ్రీను పరలోకాలకు వెళ్ళిపోవడం మిక్కిలి బాధాకరమన్నాడు. శ్రీను బలవన్మరణం అద్దంకి తెలుగుదేశం పార్టీకి వ్యక్తిగతంగా నాకు తీరని లోటు. దయచేసి కార్యకర్తలెవరూ క్షణికావేశానికి లోనై ఇలా ఆత్మహత్యకు పాల్పడవద్దు. మీకు ఏ కష్టం వచ్చినా నాకు చెప్పండి. పార్టీ పరంగా, వ్యక్తిగతంగా నేను మీకు అండగా ఉంటాను.
ఈరోజు శ్రీను మన మధ్య భౌతికంగా లేకున్నా నిబద్ధత కలిగిన tdp కార్యకర్తగా మనందరి గుండెల్లో చిరంజీవిగా ఉంటాడు. శ్రీను కుటుంబానికి పార్టీ తరపున వ్యక్తిగతంగా అన్ని విధాలా ఆదుకుంటానని మాట ఇస్తున్నాను. ఈ విషాద సమయంలో శ్రీను ఆత్మకు శాంతి కలగాలని, అతడి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ కన్నీటి నివాళులు అర్పిస్తున్నాను అన్నారు.